హాయ్ బ్రో, ఈ టీడీపీ లీడర్ చేబ్రోలు కిరణ్ అనే ఒక వ్యక్తి కొంచెం టూ మచ్ కామెంట్స్ చేశాడు.
ఆయన
ఆ, ఎట్లా చూడొచ్చు బ్రో?
ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి గుంటూరు జిల్లాలో ఏదో సంథింగ్ ప్లేస్ లో అనుకుంటా, అతను టీడీపీలో కార్యకర్త. కనీసం నీకు స్టేజ్ మీద మాట్లాడే అంత ఇంపార్టెన్స్ కూడా లేదు. నువ్వు పెట్టుకొని పోయి పోయి సీఎం భార్యని, సీఎంని, వాళ్ళ ఫ్యామిలీని అన్నంత అవసరమా బాబు? ఎందుకు? కార్యకర్త కార్యకర్తలాగా ఉండు, లేదు ఎదుగు, సబ్జెక్ట్ మాట్లాడు, ఏదైనా తెలిసి ఉంటే మాట్లాడు, తప్పులేదు. అనవసరమైన ఫ్యామిలీల జోలికి వెళ్ళి ఎందుకు అనవసరంగా ఇప్పుడు పానల మీద తెచ్చుకోవడమే కదా బాబు, ఏం అవసరమా? ఆ, ఇప్పుడు ఈతన్ని చూసైనా ఇంకా మిగిలిన వ్యక్తులు కానీ ఇంకెవరైనా సరే కొంచెం మనం ఎంతవరకు మాట్లాడాలనేది కొంచెం ఆలోచించి ఒక ఫ్యామిలీని కానీ కుటుంబ సభ్యులను కానీ స్త్రీలను కానీ గౌరవించడం అలవా అలవాటు చేసుకుంటే బాగుంటుంది.
సో ఇతని కామెంట్స్ వల్ల కొంచెం అటు ఇటుగా పథకాలు ఇవ్వకపోయినా డెవలప్మెంట్ లేకపోయినా బాగానే మంచిగా వస్తున్న కూటమి ప్రభుత్వానికి మార్క్ మచ్చపడింది అంటారా?
కూటమి ప్రభుత్వం మచ్చ ఏం పడలేదు. చంద్రబాబు గారు ఇమీడియట్లీ అతన్ని సస్పెండ్ చేయడం, అరెస్ట్ చేయడం చాలా మంచి పని చేశారు. కాకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి అయితే ఆ పర్లేదు తిడితే తిట్టాడు అన్నట్టు వదిలిపెట్టేవాడేమో కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా వదిలిపెట్టలేదు కాబట్టి ప్రభుత్వానికి ఏం మైనస్ కాదు దీనివల్ల. కాకపోతే ఎవరైనా వ్యక్తిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తిట్టే రైట్ లేదు. ఏదన్నా ఉంటే సమస్య గురించి మాట్లాడాలి, లేకపోతే ఆ సమస్యను పరిష్కరించే విధానంలో మాట్లాడాలి. మాకు చేయలేదు, బాగా చేసి ఉంటే పరిపాలన బాగుంటే బాగుంటుందని అనొచ్చు. కానీ నువ్వేదో వాళ్ళు ఆ, అంతకుముందు వైసీపీలో పార్టీలో ఉన్న వాళ్ళు లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు కదా, అప్పుడు వాళ్ళు మాట్లాడారు, ఇప్పుడు మా పార్టీ రూలింగ్ ఉంది నేను మాట్లాడుతా అంటే వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీ స్థాయి, నీ కార్యకర్త స్థాయి, నీ రేంజ్ చూసుకుని మాట్లాడకుండా నువ్వు డైరెక్ట్ సీఎం భార్యనా అంటే ఊరుకుంటారు ఎవరైతే ఉంది, తీసుకెళ్ళి బొక్కలే చేస్తారు. అది కామన్, జరగాల్సిందే.
సో ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు లీడర్లు ఏమన్నారు, ఐటీడీపీ అనేది ఒకటి వచ్చింది, వీళ్ళంతా సోషల్ మీడియాను వాడుకుని సైకోల్లాగా బిహేవ్ చేస్తూ చాలా లేడీస్ నే టార్గెట్ చేసి ఆత్మహత్య చేసుకునేలాగా వెళ్తున్నా చేస్తున్నారని చెప్పేసి అంటారు దాన్ని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా సరే స్త్రీలను కానీ ఇంకోరిని కానీ తిట్టడం అనేది తప్పు, ఖండించాల్సిందే. ఎవరమైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖండించాల్సిందే. అలా అని చెప్పి మీరేమి వైసీపీ వాళ్ళేమి ఇవాళ శుద్ధపూసలాగా మాట్లాడితే కరెక్ట్ కాదు కదా. మీరు చేసిన అన్ని మర్చిపోతే కరెక్ట్ కాదుగా. మీరు మాట్లాడిందే మిమ్మల్ని చూసే ఇన్స్పిరేషన్ అయ్యాడేమో అసలు. మీరు కరెక్ట్ గా ఉంటే అప్పుడు రూలింగ్ లో ఉన్నప్పుడు కరెక్ట్ గా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి రాదు కదా. ఎవరైతే ఉంది అప్పుడు చక్కబెట్టాల్సిన వాళ్ళు చక్కబెట్టలేదు, బెదిరియలేదు. ఇప్పుడు కనీసం చంద్రబాబు నాయుడు గారు అన్న తీసుకెళ్లి బొక్కలో వేసాడు. నెక్స్ట్ ఇంకోడు బయట యూట్యూబ్ లో కానీ ఇక్కడ అక్కడ ఎక్కడైనా లేదు ఛానల్లో మాట్లాడాలంటే కొన్ని లిమిట్స్ లో మాట్లాడాలని అద్దు అదుపు ఉంటుంది, తప్పులేదు.
సో ఇప్పుడు ఒక వ్యక్తి ఏదో ఆ, అంటే ఉంది ఆయన మైండ్ లో ఉందో లేకపోతే ఆ- ఆ టైంకి అలా అనిపించి అనేసాడు, ఒక మాటలు అనేసాడు. అయితే ఇక్కడ ఆ, తర్వాత ఫిల్టర్ చేయవలసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఛానల్ కి సంబంధించిన రిపోర్టర్ కానీ, ఆ యాంకర్ కానీ, ఆ ఎడిటర్ కానీ, ఆ ఛానల్ మేనేజ్మెంట్ కానీ, వీళ్ళంతా కావాలంటే అది ఫిల్టర్ చేసేయచ్చు, కట్ చేసి పక్కన పెట్టేయచ్చు. మనం పార్క్ దగ్గర ఇక్కడ కూడా చాలా బూతులు మాట్లాడితే మనం తీసేస్తూ ఉంటాం అసలు వేయకుండా. సో అవి వేయకుండా అది లైవ్ లోకి తీసుకొచ్చి ఆ, అవతల వ్యక్తికి చేరేలా చేశారు అంటే అది ఏం జరుగుతుంది?
ఆ ఈ విధంగా ఆలోచిస్తే కొంచెం పాపం ఆ అబ్బాయిని కూడా ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ఏమన్నా కక్ష కట్టారేమో, అది కూడా పరిశీలించాలి ప్ర- ప్ర- ప్రభుత్వం కూడా. ఇప్పుడు ఇలాంటి ఎవరైనా బూతులు కానీ వల్గర్ మాట్లాడినప్పుడు బీప్స్ చేస్తారు. మరి అలాంటి వాళ్ళు కూడా ఆ ఛానల్ వాళ్ళు కానీ లేకపోతే ఆ యాజమాన్యం కానీ ఎడిటర్ కానీ అది ఒకసారి పరిశీలించి వేయాల్సింది వాస్తవానికి. ఎవరైతే ఏముంది, కాకపోతే ఈ రివెంజ్ వాళ్ళ మీద రివెంజ్ ఏ ఎట్లయితే ఏముంది, తిట్టేట్టుగా తిట్టియాలని తిట్టించి కావాలని ఇరికిచ్చారేమో, మరి అది కూడా పరిశీలించి చూడాలి. తప్పలేదు. ఒక వ్యక్తినే ఇది చేయడం కంటే అసలు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగిన వ్యక్తి కూడా ఉన్నాడు, మరి ఆ యాంకర్ కూడా ఉన్నారు. అది ఏం క్వశ్చన్స్ అడిగారు, ఏ ఎమోషన్ లో వచ్చిన తర్వాత ఆ క్వశ్చన్స్ అడగాలని అతన్ని మోటివ్ చేసి ఇది చేశాడు, అది కూడా కొంచెం పరిశీలించి ఇద్దరిని కలిసి కోటింగ్ ఇస్తే బాగుండేది మరి. ఉం.
సో అంటే ఆయన్ని ఇరికించడానికి చేశారంటారా, లేకపోతే ఆపోజిషన్ ని ఆ, ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని మానసికంగా బా- బాధ పెట్టాలని చేశారు?
ఇప్పుడు ఒక ఏదైతే ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని అరెస్ట్ చేశారు కదా, యాక్చువల్లీ ఆ యాంకర్ ని కూడా తీసుకోవాల్సింది, కాన్ఫరెన్స్ లో తీసుకొని యాంకర్ ని కూడా తీసుకొని, లేకపోతే ఆ కెమెరామ్యాన్ వాళ్ళు ఉంటారు కదా, ఎందుకు ఈ ఏ పరిస్థితిలో మాట్లాడాడు, కరెక్ట్ గా మానసికంగా కరెక్ట్ గా ఉండే మాట్లాడా, లేకపోతే ఎవరన్నా టెంప్టెడ్ చేసి రెచ్చగొడితే మాట్లాడా, రెచ్చిపోయి మాట్లాడా, లేదు తనంతట తాను సొంతంగా మాట్లాడా అనేది కూడా ఒక ఇన్వెస్టిగేషన్ కేసు ఎట్లా చేశారు. కేసు చేసినప్పుడు అతను కూడా అడిగినప్పుడు క్వశ్చన్స్ చెప్తాడు కదా, వాళ్ళు ఏం చెప్తున్నాడు, ఆ అబ్బాయి కూడా పాపం అతను కూడా స్వేచ్ఛ అనేది ఉంటది, ఏ మూమెంట్ లో మాట్లాడనేది. మాట్లాడడం అయితే తప్పు, ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో ఎవరో మాట్లాడమన్నా ఎవరో రెచ్చగొట్టినంత మాత్రాన కూడా వ్యక్తి మాట్లాడకూడదు. అది లిమిట్స్ లో ఉండి మాట్లాడడం ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను రైట్. కాబట్టి ఫస్ట్ అందుకే ఇమీడియట్లీ ఫస్ట్ ఆయన వేశారు. తర్వాత ఇప్పుడు అవసరమైతే వీళ్ళని కూడా వేయొచ్చు, చెప్పలేం. ఏదైతే ఇప్పుడు
అంతే కదా, ఇప్పుడు మాట్లాడిన వ్యక్తిది ఎంత తప్పు అయితే ఉందో దాన్ని యాజ్ it is గా తీసేయాల్సిన మనిషి తీయకుండా ఆ, జనాలకు ప్రమో పబ్లిక్ కి రీచ్ అయ్యేలా చేశాడంటే ఆయన కూడా అంతే నేరం.
అతను ఛానల్ టీఆర్పీ రేటింగ్ పెరగడం కోసమో, లేకపోతే పార్టీకి ఫేమ్ రావాలనో, లేకపోతే అవతల పార్టీ మీద ఏమైనా రివెంజ్ ఉండో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈయనకేమైనా పడగనా, అది కూడా కొంచెం పరిశీలించాలి. వాస్తవానికి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఇతను కూడా తీసుకెళ్లి ఆ బొక్కలేసి నాలుగు దంతా కిరణ్ చాంబుల్ కిరణ్ ఎట్లయితే నాలుగు దన్నారు, ఇతను కూడా నాలుగు దంతే వచ్చేది బయటికి రిజల్ట్. ఆ వాస్తవానికి ఎందుకు మాట్లాడి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడినప్పుడు అలాంటి రోడ్డు మీద ఎంతో మంది వదిలిస్తూ ఉంటారు. ఇప్పుడు పొలిటికల్ మీటింగ్స్ లో పబ్లిక్ మీటింగ్ లో ఆడాడబోతాం, చాలా తిడతారు. అలాంటి అందరినీ పట్టుకొచ్చి చూపిస్తున్నారా మరి? ఆ ఇతను ఒక్కరినే టార్గెట్ చేయడానికి కారణం ఏందో అది కూడా కొంచెం పరిశీలించి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
ఆ రోజు హెలికాప్టర్ ఇష్యూ ఏదైతే ఉందో అది ఎట్లా చూడొచ్చు బ్రో, మీకు ఏమనిపిస్తుంది ఆ విషయం?
ఆ విషయం.